హలో అండి, రిహూస్ క్రియేషన్స్కి welcome. Today video వచ్చి శ్రీ సిద్ధలింగేశ్వర స్వామి temple నమాల గుండు. అంటే ఇక్కడ శివుడు ఫేమస్ అండి. మా పల్లెకి దాదాపుగా మూడు కిలోమీటర్లు కూడా ఉండదు, ఇది చాలా దగ్గర ఉంటుంది. షార్ట్ కట్ ఇంకా ఈజీగా రావచ్చు. మేము ఆల్రెడీ ఒక temple కి వెళ్ళి నేను మా అక్క ఇద్దరు వస్తున్నాము. దారిలో ఎటు ఆ temple కి వెళ్ళాం కదా అక్క, ఇది కూడా వెళ్దాం పదా చూసొద్దామంటే మా అక్కకు కూడా ఇంట్రెస్ట్ బాగా చూద్దాము అని. అట్మాస్ఫియర్ అయితే సూపర్గా ఉంటుంది, ఒక్కసారి చూడండి మీకే నచ్చుతుంది, మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది. కాకపోతే ఇక్కడికి వచ్చేటప్పుడు చాలా నిష్టగా రావాలి. ఇంట్లో కానీ బయట కానీ మనం కానీ చాలా నిష్టగా ఉంటేనే ఇక్కడికి రాగలుగుతాం. నేను అంత నొక్కి ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ పేరీగలు ఉన్నాయి, అంటే తేనె పట్టు అంటాం కదా, తేనెలు పెద్ద పెద్దగా ఉంటాయి అవి. తేనెటీగలు చిన్న సైజు తేనెటీగలు కాదండి, ఒక పది తేనెటీగలు కలిపితే ఒక తేనెటీగ సైజు ఉంటుంది. అవి ఎట్లా అంటే ఇక్కడ శివుడికి కాపలా అండి, ఇక్కడ శివునికి పూర్తిగా కాపలా ఉంటాయి. అవి మీకు చూపిస్తాను, కనిపిస్తుంది. ఎందుకంటే కొండ పైన ఉంటాయి, మీకు అంత అనిపించదు. అక్కడ నల్ల నల్లగా పెద్ద పెద్ద పట్టలుగా మాదిరి కనిపిస్తున్నాయి చూడండి. అవన్నీ తేనెటీగ పట్టలు, అదే పెట్టెలు మొత్తము లావు లావు ఉంటాయి, చాలా బియ్య నడుస్తాయండి. మనము నీట్గా లేకుంటే ఆటోమేటిక్గా మన దగ్గర వచ్చేసి కుట్టేసిపోతాయి. మనం నీట్గా ఉంటే మన జోలికి కూడా రావు. నిష్టగా ఉండాలా మెయిన్. నిష్టంగా ఉన్న వాళ్ళకైతే ఏమీ చేయవు. క్లీన్గా ఉండాలా, మనమే కాదు మన ఇంట్లో కూడా నీట్గా ఉండాలా. కాబట్టి బాగా ఇక్కడికి వచ్చేవాళ్ళు చాలా శుభ్రంగా రావాలి. అంటే I mean నీటి నీటి అంటున్నా అంటే మందు కూడా తాగకూడదు. మందు తాగినా కూడా ఇక్కడ కుట్టేస్తాయి. అదే అండి, మందు తాగుతారు కదా, సారాయి సారాయి ఆ సారాయి తాగినా కూడా కుట్టేస్తాయి. ఇప్పుడు మెయిన్ ఎంట్రన్స్ వచ్చి స్టెప్స్ అండి. కాకపోతే మనకు స్కూటీ వెళ్ళడానికి, కార్ వెళ్ళడానికి సరిపడా దారి ఉంది. అది ఆంజనేయ స్వామి temple. ఇక్కడ పెళ్ళిళ్ళు చేసుకుంటారు కదా వాళ్ళ రూమ్స్. ఇది స్టేజ్ వచ్చి నైట్ టైమ్స్ భజన కార్యక్రమాలు, శివరాత్రికి కానీ కార్తీక వారాలు కానీ ఏదైనా ఫంక్షన్ ఫంక్షన్ టైపు, పిల్లల వెంట్రుకలు అవన్నీ చేసుకోవడానికి అది స్టేజీ అనేది కట్టారు. బాగుంది కదా అండి. మనం ఇటు స్కూటీతోనే పైకి వెళ్ళిపోతున్నాం. ఎందుకంటే నడచాలంటే అట్లీస్ట్ మన ఓ పదహైదు నిమిషాలు పడుతుంది. స్టెప్స్ బాగుంటాయి స్టెప్స్ ఏమో, కానీ ఎందుకండి మనకు కంఫర్ట్ దారి ఉన్నప్పుడు అంత ఇబ్బంది పడపోవాల్సిన ఏముంది అని స్కూటీ పైకి తీసుకెళ్ళిపోయాను. మేము ఇప్పుడు సాయంత్రం నాలుగు అయిందండి. మేము ఆల్రెడీ వేరే temple కి వెళ్ళాము. మా ఫ్రెండ్స్ వాళ్ళు ఇన్వైట్ చేసింటే నేను వెళ్తూ ఉంటే మా అక్క నేను కూడా వస్తాను, నేను అక్కని అడిగాను వస్తావా అక్క అంటే వస్తానంటే ఇద్దరం కలిసి స్కూటీలు ఇక్కడ నుంచి నేను వెళ్ళాను, మా ఫ్రెండ్స్ అక్కడికి వచ్చారు. ఒక టెన్ మెంబర్స్ అంతా కలిసి వేరే temple కి వెళ్ళాం. మళ్ళీ రిటర్న్ బ్యాక్ వచ్చేటప్పుడు ఎటు మా ఇంటికి మా ఊరు వెళ్ళాలంటే నామాలగుండు దాటుకొనే పోవాలి కాబట్టి నామాలగుండును కూడా విజిట్ చేద్దాము, ఒకసారి ఈ శివుడిని కూడా చూసుకొని వెళ్దాము. మేము వెళ్ళింది అక్కడ శివుడు కాదు, అక్క దేవతల గుడి. ఇది వచ్చి శివాలయము, శివుడు temple.
నేను చిన్నప్పుడైతే ఈ గుడికి రావడానికి నానా అవస్థలు పడేవాళ్ళం. పక్క పల్లె కన్నంపల్లె నా ఫ్రెండ్స్ ఉన్నారు. ప్రతి శివరాత్రికి ఏదన్నా చిన్న చిన్న ఫంక్షన్లు జరిగినా కానీ ఇక్కడికి పోతాను మేము అందరం ఫ్రెండ్స్ అంతా కలిసి వచ్చేవాళ్ళం. ఇప్పుడంటే ఆయన సీఎం రాజశేఖర రెడ్డి అయిన తర్వాత రోడ్డు బాగుంది, కానీ అప్పట్లో రావాలంటే చాలా కష్టపడేవాళ్ళం. మామూలుగా రావడానికి కుదరదండి. అన్ని రాళ్ళు రప్పలు గుట్టలు పాములు కనిపిస్తాయి, అన్నీ కనిపిస్తాయి. అన్నీ దాటుకొని ఈ శివుని దగ్గరికి రావాలంటే ఎంతో పుణ్యం చేసుకున్న వాళ్ళు వస్తారని మేము చిన్నప్పుడు అనుకుంటున్నాం. ఇప్పుడు ఎవరైనా రావచ్చు, ఎందుకంటే రోడ్డు బాగుంది. ఇది వచ్చి శివుని గుడి అండి. అటు సైడ్ వచ్చి ఇవేంది నవగ్రహాలు, ముందర కొలను ఉంది. ఏమంటే నాలుగైందండి, ఎవ్వరూ లేరు, అన్నీ లాకేసిన్నారు. నందికి ఎదురుగా శివయ్య ఉన్నాడు. శివయ్య పక్కన కొడుకులు ఇద్దరు, ఒక పక్క వినాయకమయ్య, ఒక పక్క పేరు అయ్యప్ప స్వామి అనుకుంటా. ఇంకో పేరు ఉందండి, ఆ పేరు రాదు కానీ అది ఉన్నారు ఇద్దరు కొడుకులు. చిన్ని బుడ్డి శివలింగము ఎంత ముద్దుగా ఉందో, శివుడు ఎంతైనా ముద్దుగా ఉంటాడు. ఇది వచ్చి అంత ముడుపులు కట్టుకుంటారండి పిల్లల కోసం, ఇంకా ఏమన్నా వాళ్ళకు కోరికలు ఉంటే అవన్నీ కట్టుకుంటారు. మనమైతే అన్నాడు కోరికలు కోరలేదు, మనం ఎంత పిల్లలు ఫ్రెండ్స్తో రిలేషన్స్తో బాగా ఎంజాయ్ చేయడానికి అట్మాస్ఫియర్కి మనం ఇచ్చేదేవుడు ఎట్లా ఇస్తాడు అని నేనే ముక్కోనండి. కాబట్టి బాగా చూడదగ్గ ప్రదేశము, బాగా చూడొచ్చు, ఎక్సలెంట్గా ఉంటుంది. కాబట్టి మీరు ఎవరైనా చూడాలనుకుంటే ఖచ్చితంగా పులివెందుల టు కదిరి మధ్యలో నామాలగుండ అనే ఈ temple ఉంది, శివుని temple. ఆ పేరిగల పట్టలు చూడండి ఎంత ఉన్నాయో, నార్మల్గా ఉండవండి ఇవి, కుట్టి పడేస్తాయి. చాలా నిష్టగా ఉండాలా. చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే మా వాళ్ళ మా అమ్మ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ కొడుక్కి ఎంట్రికల కోసం ఇక్కడ చిన్నప్పుడు వచ్చినాము. వాళ్ళ ఇంట్లో వాళ్ళ పాప మెచ్యూరిటీ అయిందంట, అంటే పిలిచింటారు కదా గెస్ట్లలో ఒకతను, ఆయన బయట నుంచే స్నానం చేసి వచ్చింటే ఆయన్ని కూడా వదిలిపెట్టలేదండి, కట్ చేసి. మెయిన్లీ మెయిన్లీ నొక్కి ఒక్కి ఎందుకు చెప్తున్నా అంటే ఇక్కడికి మాత్రం నీట్గా క్లీన్గా ఉన్న వాళ్ళు మాత్రమే రావాలి. ఇంటి బయట రెండు నిష్టగా ఉండాలి. I mean మందు తాగినా కూడా పైకి ఎక్కడానికి ఎలిజిబిలిటీ లేదు. శివునికి కాపలా ఉన్నాయి ఈ తేనెటీగలైతే ఊరికే వదిలిపెట్టవు. నేను బాగా చిన్నప్పటి నుంచి చూసి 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 దేవుడి దయ ఇంతవరకు నాకైతే కుట్టలేదు. నాకు భయం ఏమంటే అవి చూస్తే భయం అయిపోతుంది, బెర్ర నడుస్తాయి, పెద్ద పెద్ద లావుగా ఉంటాయి. కాబట్టి చాలా నిష్టగా రావాలి శివుని దగ్గరికి. శివయ్య దగ్గర పూజారి ప్రస్తుతానికి నాలుగైంది ఎందుకుంటారండి, మేమంటే టైం కానీ టైంలో వచ్చినాము. కానీ వచ్చినందుకు సంతోషంగా కాసేపు కూర్చొని దేవునికి మా అక్క టెంకాయ కొట్టేసుకుంది. కట్టేసుకొని ఇంకా మేము రిటర్న్ మళ్ళీ బయలుదేరుతున్నాం. మళ్ళీ దారి మధ్యలో ఇంకో temple ఉంది, ఆ temple కూడా చూసుకొని వెళ్ళాలనే ఉద్దేశంతో బయలుదేరుతున్నాం. ఇప్పటికే మేము ఇక్కడ వన్ అవర్ వే వన్ అవర్ స్పెండ్ చేసాము కింద పైన అంతా కలిపి. కాబట్టి ఈ ఇట్లాంటి ఇంకా చూడాలనుకుంటే ఎవరైనా ఈ టెంపుల్ని ఎవరు విజిట్ చేయకుంటే ఒకసారి వచ్చి విజిట్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.